అందరికీ నమస్కారం. ఈ వీడియోలో మీకు న్యూగా కన్స్ట్రక్షన్ చేసిన ఒక డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ని అయితే ఇక్కడ నేను చూపించబోతున్నాను. సో ప్రజెంట్ మనమైతే Vijayawada Ramakrishnapuram Area లో అయితే ఉన్నామండి. ఇక్కడ మనకి కొత్తగా కన్స్ట్రక్షన్ చేసిన ఒక డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ అయితే అందుబాటులోకి వచ్చింది. సో ఎంట్రన్స్ లోపలికి రాగానే చూసారు కదా, హాల్ ఏరియా అనమాట. ఇదంతా కూడా మనకి మీరు చూస్తున్నారు చిల్డ్రన్స్ బెడ్రూము. ఈ చిల్డ్రన్స్ బెడ్రూమ్ నుంచి బయట పక్క మనకి బాల్కనీ వ్యూ అయితే ఇచ్చారు. న్యూ ఫ్లాటేనండి ఇది. రామకృష్ణాపురం మెయిన్ రోడ్కి అతి దగ్గరలోనే ఈ ఫ్లాట్ అయితే ఈరోజు మనకి అందుబాటులోకి అయితే వచ్చింది. సో మీరు వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి, ఫుల్ డీటెయిల్స్ అన్నీ ఈ వీడియోలోనే చెప్తాను. ఈ ఫ్లాట్ యొక్క డీటెయిల్స్ వచ్చేసరికి మనకి టోటల్ ఎస్ఎఫ్టీ పది వందల యాభై ఎస్ఎఫ్టీ, ప్లింత్ ఏరియా ఎనిమిది వందల యాభై ఎస్ఎఫ్టీ, మనకి అన్డివైడెడ్ షేర్ వచ్చేసరికి ఇక్కడ ఇరవై గజాలు ఇస్తారు. ఇదంతా కూడా మనకి కిచెన్ రూమ్, వంటగది అయితే చూస్తున్నారు కదా మీరు, ఇరవై గజాలు అయితే ఇస్తారు అన్డివైడెడ్ షేరు. సో మనకి లిఫ్ట్ ఉంది కానీ ఓన్లీ బైక్ పార్కింగేనండి. ఇక్కడ చూస్తున్నట్లయితే ఇదంతా కూడా మనకి మాస్టర్ బెడ్రూము. సో ఈ మాస్టర్ బెడ్రూమ్కి విత్ అటాచ్డ్ బాత్రూమ్ కూడా ప్రొవైడ్ చేశారు. మీకు బ్యాంక్ లోన్ ఫెసిలిటీ ఉందండి. సో లోన్ పెట్టి మీరు ఈ ఫ్లాట్ని అయితే పర్చేస్ చేయవచ్చు. కేవలం ముప్పై ఏడు లక్షలకే Vijayawada Ramakrishnapuram Area లో న్యూగా కన్స్ట్రక్షన్ చేసిన డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ని అయితే మీరు సొంతం చేసుకోండి. మీకు కనుక నచ్చినట్లయితే స్క్రీన్ మీద స్క్రోల్ అవుతున్న మా కాంటాక్ట్ నెంబర్ కాల్ చేసి విజిట్ చేయండి. ఇలాగే మీరు మరెన్నో ప్రాపర్టీ వీడియోస్ చూడాలనుకుంటే ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేయండి. So thank you and thanks for watching this video.